Power star Pawan Kalyan వ్యక్తిగత విషయాల గురించి ఎవరు ఏం మాట్లాడినా ఆసక్తికరంగానే ఉంటుంది. ఎందుకంటే పవన్ పర్సనల్ లైఫ్లో చాలా మలుపులున్నాయి. పైగా అతనెప్పుడు తన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడు. ఇలా దాచే కొద్దీ అలాంటి విషయాలపై జనాల్లో మరింత ఆసక్తి రేగుతుంది. ముఖ్యంగా పవన్ పిల్లల గురించిన విషయాలంటే జనాలు ఎంతో ఆసక్తి చూపిస్తారు. ఈ విషయాల గురించి చెప్పగలిగే ఏకైక వ్యక్తి పవన్ మాజీ భార్య రేణుదేశాయ్. మహిళల దినోత్సవం సందర్భంగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో పవన్ గురించి, పిల్లల గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది రేణు. పవన్ కూతురు ఆద్య తనను అడిగిన ఓ విషయం గురించి రేణు ఇంటర్వ్యూలో ప్రస్తావించింది. ఒకసారి ఆద్య తన దగ్గరికి వచ్చి, నాన్న సినిమాలు చేస్తున్నారు కదా, మరి నువ్వెందుకు చేయట్లేదు అని అడిగిందట. దానికి బదులుగా నువ్వు పెద్దయి బాగా చదువుకుని మంచి పేరు తెచ్చుకో, అప్పుడు నేను సినిమాలు చేస్తా అని బదులిచ్చానని చెప్పింది రేణు. తన తండ్రి సినిమాలను ఆద్య, అకీరా ఇద్దరు ఆసక్తిగా చూస్తారని రేణు తెలిపింది. పవన్ నుంచి విడిపోయినప్పటికీ తనను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటానని, అందుకే రెండో పెళ్లి చేసుకున్నని రేణు ఈ ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి తెలిసిందే. పవన్ ఆరు నెలలకు ఓసారి తన దగ్గరకు వస్తుంటాడని, ఆ సమయంలో పిల్లలతో ఉల్లాసంగా గడుపుతాడని, డిన్నర్ చేస్తాడని రేణు తెలిపింది.